Good afternoon friends, welcome to my channel. ఈరోజు మనం కుతుబ్ షాహీలో కంటిన్యూషన్ పార్ట్ చూద్దాము. సో కుతుబ్ షాహీలో కంటిన్యూషన్ వచ్చేసి వర్తక వ్యాపారం అనమాట. కుతుబ్ షాహీల కాలంలో వర్తక వ్యాపారం ఎలా జరిగింది అని. సో కుతుబ్ షాహీల కాలంలో కూడా కాకతీయుల యుగంలో మాదిరిగానే దేశీయ విదేశీయ వ్యాపారం అనేది భారీ ఎత్తున కొనసాగింది. కోమట్లు దేశీయ విదేశీయ వ్యాపారంలో కీలక పాత్రని పోషించేవాళ్ళు అనమాట. అట్లాగే సమకాలీన రచనలైనటువంటి హంసవింశతి, శుకసప్తతి, విదేశీ బాటసారుల యొక్క రచనలు, ట్రావెల్స్ అకౌంట్, వర్తక వ్యాపారము గురించి ఎంతో విలువైనటువంటి సమాచారాన్ని ఇస్తున్నాయి. అంటే ఈ వర్తక వ్యాపారం గురించి మనకి ఉన్నటువంటి ఆధారాలు ఏంటి అని అంటే హంసవింశతి, శుకసప్తతి, అట్లాగే విదేశీ బాటసారుల యొక్క రచనలు, అంటే ట్రావెల్స్ రచనలు ఉన్నాయి కదా. సో ఈ విదేశీ బాటసారులటువంటి రచనలు కూడా ఈ ట్రావెల్స్ అకౌంట్లు వర్తక వ్యాపారం గురించి ఎంతో విలువైన సమాచారాన్ని ఇస్తున్నాయన్నమాట. అట్లాగే అరబ్ వర్తకులు, పోర్చుగీసు వర్తకులు కుతుబ్ షాహీలకు మేలు రకం గుర్రాలను సరఫరా చేసేవాళ్ళు అనమాట. వీళ్ళు ఎవరు అంటే ఈ అరబ్ వర్తకులు, పోర్చుగీస్ వాళ్ళు. విజయనగర చక్రవర్తులు ఈ గుర్రాలకై అధిక ధరలు చెల్లించి అరబ్ పోర్చుగీస్ వర్తకులను తమకు మాత్రమే మేలు రకం అశ్వాలు సరఫరా చేసేట్లుగా నిర్బంధం చేశారనమాట. అంటే ఎప్పుడైతే ఈ అరబ్ వర్తకులు, పోర్చుగీస్ వర్తకులు కుతుబ్ షాహీలకు గుర్రాలను పంపించడం చేసిందో అప్పుడు ఈ విజయనగర చక్రవర్తులు ఏం చేశారు అని అంటే అధిక ధరలు చెల్లించి ఆ మేలు రకం గుర్రాలు అనేవి మాకు మాత్రమే సరఫరా చేసే విధంగా వాళ్ళని నిర్బంధం చేశారనమాట, అరబ్ వర్తకులని, పోర్చుగీస్ వర్తకులని. అట్లాగే ఐరోపా వర్తకుల సంఘాలు ప్రవేశించిన తర్వాత నరసాపురం, మచిలీపట్నం, మద్రాస్, గోల్కొండ, కొండపల్లి గొప్ప వర్తక కేంద్రాలుగా రూపొందించారు. అంటే ఎప్పుడైతే మన భారతదేశంలోకి ఐరోపా వర్తకులు వచ్చారో ఆ ఐరోపా వర్తక సంఘాలు ప్రవేశించిన తర్వాత ఇవన్నీ కూడా మనకి వర్తక వ్యాపార కేంద్రాలుగా నిలిచిపోయాయి అనమాట. అట్లాగే దేశీయ వ్యాపారంలో ఎడ్ల బండ్లు, గాడిదలు, గుర్రాల బగ్గీలు కీలక పాత్ర పోషించాయి. విదేశీ వ్యాపారమేమో సముద్రంలో, ఓడల్లో జరిగేది. అంటే దేశీయ వ్యాపారమేమో ఎడ్ల బండ్లు, గాడిదలు, గుర్రాల ద్వారా జరిగితే విదేశీ వ్యాపారం వచ్చేసి సముద్రంలో, ఓడల్లో జరిగేదన్నమాట. దాన్ని ఏమనేవాళ్ళు అంటే ఓడబేరం అనేవాళ్ళు. ఓడకాడు అనే పదం కూడా శుకసప్తతిలో వాడబడింది. మోటుపల్లి, నరసాపురం, మచిలీపట్నం అనేవి విదేశీ వ్యాపారానికి ముఖ్య కేంద్రాలుగా నిలిచాయన్నమాట. మోటుపల్లి, నరసాపురం, మచిలీపట్నము. మచిలీపట్నం నుండి ఐరోపా దేశాలకు మేలు రకం వస్త్రాలు అనేవి ఎగుమతి చేసేవాళ్ళు అనమాట. అట్లాగే మనకేంటి వసుమత విష్ణుదాస అనేటువంటి ఇద్దరు సంపన్న వర్తకుల పేర్లు సాహిత్యంలో పేర్కొనబడ్డాయి. అంటే వర్తక వ్యాపారం చేసి వాళ్ళు లాభాలు గడించి సంపన్న వర్తకులు అయ్యారు అని చెప్పేసి మనకి సాహిత్యంలో చెప్పబడింది. అట్లాగే పుణ్యక్షేత్రాలైనటువంటి తిరుపతి, శ్రీశైలం, శ్రీకూర్మం, వరంగల్, శ్రీకాళహస్తి, ఉదయగిరి పెద్ద వర్తక కేంద్రాలుగా ఎదిగాయి అన్నమాట మనకి. అంటే ఈ తిరుపతి, శ్రీశైలం ఇవి కూడా మనకి పెద్ద వర్తక కేంద్రాలుగా ఎదిగినాయి కుతుబ్ షాహీల కాలంలో. సో గ్రామాల్లో వారాంతపు సంతలు, అంగళ్ళు జరిగేవన్నమాట. పెరికలు వస్తు సామాగ్రి రవాణాలో కీలక పాత్ర నిర్వహించేవాళ్ళు. అంటే కుతుబ్ షాహీల కాలంలో వారాంతపు సంతలు, అంగళ్ళు కూడా జరిగేవి.
పెరిక కులస్తులు ఉంటారు కదా, వాళ్ళు వస్తు సామాగ్రిని రవాణా చేయడంలో కీలక పాత్ర నిర్వహించే వాళ్ళు అనమాట. చేతి వృత్తుల వారు ముఖ్యంగా సాలెవాళ్ళు తమ వస్త్రాలను స్థానిక మార్కెట్లో స్వయంగా వెళ్ళి విక్రయించి లాభాలు గడించే వాళ్ళు అనమాట. ఓకేనా? కార్మికులు, పనివారు, వృత్తి నిపుణులు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి తరచుగా వలస వెళ్ళేవాళ్ళు. దీనివల్ల సంస్కృతి అనేది మరింత సుసంపన్నమైందనమాట. అంటే వీళ్ళు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతంకి వెళ్ళడం వల్ల, వలసలు వెళ్ళడం వల్ల వాళ్ళ యొక్క సంస్కృతి కూడా వేరొక ప్రాంతాలకు చేరిందనమాట. అంటే ఇక్కడ సంస్కృతి వేరే ప్రాంతాలకు కూడా వెదజల్లడం అనేది జరిగిందనమాట. అట్లాగే తెలంగాణలోని నిర్మల్, ఇందల్వాయి ఇనుము పోత పరిశ్రమలకు విశేష ఖ్యాతి గడించాయన్నమాట. ఏంటి అంటే తెలంగాణలో ఉన్నటువంటి నిర్మల్, ఇందల్వాయి ఈ రెండు ప్రాంతాలు కూడా ఇనుము పోత పరిశ్రమలకు విశేష ఖ్యాతి గడించాయి. హైదరాబాద్ నుండి వర్తకులు నల్గొండ, కొండపల్లి, విజయవాడ మీదుగా మచిలీపట్నానికి చేరేవాళ్ళు అనమాట. ఓకేనా? అంటే వర్తక వ్యాపారస్తులు మచిలీపట్నంని నల్గొండ, కొండపల్లి, విజయవాడ మీదుగా చేరేవాళ్ళు. అలాగే మనకి ఏంటి అంటే కుతుబ్షాహీ సుల్తానులు వీళ్ళు ఉన్నారు కదా, ఈ కుతుబ్షాహీ సుల్తానులు వర్తక వ్యాపారంపై పన్నులను, సుంకాలను నియమిత పద్ధతిలో వసూలు చేసి వ్యాపారాన్ని ప్రోత్సహించారనమాట. అంటే వీళ్ళు అత్యధికంగా పన్నులు వేయకుండా ఏం చేసేవాళ్ళు అని అంటే నియమిత సంఖ్యలోనే వాళ్ళకు పన్నులు వసూలు చేసి వ్యాపారాన్ని కూడా ప్రోత్సహించడం జరిగింది. వర్తకులకు అన్ని రకాల వసతులు, రక్షణ కూడా కల్పించారు. తూకాలు, కొలతలు సరిగ్గా ఉండేటట్లు అధికారులు పర్యవేక్షించే వాళ్ళు అనమాట. గోల్కొండ రాజ్యంలో ముఖ్య కరెన్సీ అనేది ఏంటి అంటే హోన్ను, ఇది బంగారు నాణెం అనమాట. సో దీన్ని విదేశీ వర్తకులు పగోడా అని చెప్పేసి అనేవాళ్ళు. ఈ హోన్నుని పగోడా అనేవాళ్ళు విదేశీ వర్తకులు. అట్లాగే పణం, తార్, కాసు ఇతర నాణాలు అనమాట. అంటే హోన్ను అనేది బంగారు నాణెం అయితే పణము, తార్, కాసు అనేవి ఇతర నాణాలుగా ఉండేవి. అట్లాగే అంతఃపుర అవసరాలను తీర్చడం కోసం వివిధ వస్తువులను, వస్త్రాలను తయారు చేయడానికే వీరు ప్రత్యేకంగా కార్ఖానాలను నెలకొల్పారనమాట. అంటే అంతఃపురం అంటే రాజకుటుంబీకుల యొక్క అవసరాలు తీర్చడం కోసము వివిధ వస్తువులని, వస్త్రాలను తయారు చేయడానికి వీళ్ళు ప్రత్యేకంగా కార్ఖానాలను నెలకొల్పడం జరిగింది. అట్లాగే వీరి కాలంలో ఎగుమతుల్లో వస్త్రాలు, వజ్రాలు, సురేకారం, తివాచీలు, నీలిమందు, మేలురకం కత్తులు అనేవి ముఖ్యమైనవి. దిగుమతులు వచ్చేసి ఏంటి అంటే గుర్రాలు, సుగంధ ద్రవ్యాలు, బంగారం, సీసం, ఖర్జూరం, కస్తూరి, పింగాణి పాత్రలు, గవ్వలు ఇవన్నీ కూడా దిగుమతులు అనమాట. ఎగుమతులు వచ్చేసి వజ్రాలు, సురేకారం, తివాచీలు, నీలిమందు ఎగుమతులు అనమాట. అలాగే మనకి ఇంకేంటి అంటే గోల్కొండ రాజ్యం యొక్క పరిశ్రమలు. సో పరిశ్రమలు వచ్చేసి ఏంటి అంటే సమకాలీన తెలుగు రచనలు, కుతుబ్ షాహీల యొక్క ఫర్మానాలు, విదేశీ బాటసారుల రచనల్లో గోల్కొండ రాజ్యంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో ఉన్న వజ్రాల పరిశ్రమ, నేత పరిశ్రమ, కలంకారీ అద్దకాల పరిశ్రమ, తివాచీల పరిశ్రమ, నౌకా నిర్మాణం, సురేకారం, ఇనుము ఉక్కు ఇవన్నీ పరిశ్రమలు పేర్కొనబడ్డాయన్నమాట. దేంట్లో అంటే సమకాలీనటువంటి తెలుగు రచనలు మరియు కుతుబ్ షాహీల యొక్క ఫర్మానాలు, ఇంకా విదేశీ బాటసారుల యొక్క రచనల్లో ఈ పరిశ్రమల యొక్క పరిశ్రమల గురించి పేర్కొనబడడం జరిగింది. ఈ పరిశ్రమలు అన్నీ కూడా వ్యవసాయ రంగంతో పోలిస్తే చాలా తక్కువ మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించేవి. అంటే ఎక్కువ మందికి వ్యవసాయ రంగంలోనే ఉద్యోగ అవకాశాలు వచ్చేవన్నమాట. వీటిలో కొంతవరకు పనితనం, శిక్షణ పొందిన వారే పనిచేసేవాళ్ళు. మరికొన్ని పరిశ్రమల్లో వంశపారపర్యంగా పనిచేసేవాళ్ళు అనమాట. కొన్ని పరిశ్రమలకు వ్యవసాయ రంగంలోని ఉత్పత్తులు ఆధారమైతే మరికొన్నింటికి ఖనిజ సంపద, సహజ వనరుల రూపంలో లభించినటువంటి ముడి పదార్థాలు అవసరమయ్యాయి అన్నమాట. మరి ఫస్ట్ వచ్చేసి ఏంటి అంటే వజ్రాల పరిశ్రమ. గోల్కొండ వజ్రాల పరిశ్రమ వచ్చేసి మధ్యయుగ భారతదేశంలోనే కాక యావత్ ప్రపంచంలోనే గోల్కొండ గనుల్లో త్రవ్వి శుద్ధి చేసినటువంటి వజ్రాలకు ప్రపంచంలోనే విశేష గుర్తింపు అనేది లభించిందనమాట. ఓకేనా? అంటే ఈ మధ్యయుగ భారతదేశంలోనే కాకుండా యావత్ ప్రపంచంలోనే ఈ గోల్కొండలో గనుల్లో త్రవ్వినటువంటి శుద్ధి చేసినటువంటి వజ్రాలకు విశేష గుర్తింపు ఉంది. వీరి రాజ్యంలో కృష్ణానది తీరాన గల కొల్లూరు, ఇది వచ్చేసి గుంటూరు జిల్లా సత్తెనపల్లి తాలూకా అనమాట. వజ్రాల గని అంటే కొల్లూరు వజ్రాల గని, కర్నూలులోని రామళ్ళకోట వజ్రాల గని మేలురకపు వజ్రాలకు నిలయాలన్నమాట. అంటే కుతుబ్ షాహీల కాలంలో వజ్రాల పరిశ్రమలు, ఫేమస్ వజ్రాల పరిశ్రమలు ఏంటి అని అంటే కొల్లూరు, ఇది వచ్చేసి గుంటూరు జిల్లా సత్తెనపల్లి. నెక్స్ట్ కర్నూలులో ఉన్నటువంటి రామళ్ళకోట వజ్రాల గని. ఈ కొల్లూరు వజ్రాల గని నుంచి సుల్తాన్కి 60 లక్షల పగోడాల ఆదాయం అనేది సుల్తాన్కి వచ్చేది. మరి ఈ రామళ్ళకోట వజ్రాల గని నుంచి సుల్తాన్ ఖజానాకు ఏడాదికి 3 లక్షల పగోడాల ఆదాయం వచ్చేది అని చెప్పేసి మనకి మూర్లాండ్ అనేటువంటి విదేశీ యాత్రికుడు పేర్కొనడం జరిగింది. అట్లాగే విజయనగర రాజులు ఆంధ్రదేశాన్ని పరిపాలించే కాలంలో 1460 ప్రాంతంలో ఈ రెండు గనుల్లో వజ్రాల త్రవ్వకం అనేది జరిగేదని చెప్పి ఫ్రెంచ్ బాటసారి ట్రావెర్నియర్ పేర్కొనడం జరిగింది. అంటే ఎప్పుడైతే ఈ విజయనగర రాజులు ఆంధ్రదేశాన్ని పరిపాలించారో ఆ టైంలో కూడా ఈ రెండు గనుల్లో వజ్రాల త్రవ్వకం అనేది జరిగేదని చెప్పేసి మనకి ఫ్రెంచ్ బాటసారి ట్రావెర్నియర్ ద్వారా తెలుస్తుంది. విలియం మెథోల్డ్ కొల్లూరు గనిని సందర్శించడం జరిగింది. ఈ విదేశీ యాత్రికుడు కొల్లూరు గనిని సందర్శించాడనమాట. అట్లాగే తెలుగుదేశంలోని వజ్రపు గనులు ప్రపంచ ప్రసిద్ధిగాంచిన కోహినూర్ వజ్రం, హోప్ వజ్రం, పిట్ పిగాట్, నిజాం, పాష్ తాయిజే, షాహ్ తాజ్ ఏ మొదలైన వజ్రాలకు పేరుగాంచినవి అని విదేశీ బాటసారులైన ఫ్రాన్సిస్కో పెరీరా, జాక్వడి కోత్రే స్పెయిన్కి చెందిన అతను, నికోలి డి కాంటే ఇటలీ, ట్రావెర్నియర్, బెర్నియర్, తేవ్నాట్ ఫ్రాన్స్ దేశస్థుడి తను. So Garcia de Orta, William Methold ఇవందరూ కూడా విదేశీ బాటసారులు అనమాట. సో వీళ్ళు వాళ్ళ రచనల్లో ఏం పేర్కొన్నారు అంటే తెలుగుదేశంలో ఉన్నటువంటి వజ్రపు గనులు ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి కోహినూరు వజ్రం ఫేమస్, హోప్ వజ్రం, అట్లాగే పిట్, పిగాటి, నిజాం, నిజాం షాహ్ తాజియే, ఇవన్నీ కూడా ఏంటంటే డిఫరెంట్ నేమ్స్ ఆఫ్ వజ్రాల పేర్లు అనమాట. ఇవన్నిటి పేర్లు కూడా ఈ విదేశీ యాత్రికులు వాళ్ళ యొక్క రచనల్లో ప్రస్తావించడం జరిగింది. అట్లాగే 1645లో హైదరాబాద్ నగరాన్ని సందర్శించినటువంటి ఫ్రెంచ్ బాటసారి ట్రావెర్నియర్ నగరంలోని చార్మినార్కి పశ్చిమ దిశలో ఉన్నటువంటి కార్వాన్ అను ప్రాంతంలో వజ్రాలకి పాలిష్ అంటే సానపట్టే వాళ్ళు వారి యొక్క దుకాణాలు ఉన్నట్లు కూడా పేర్కొన్నాడు. అంటే 1645లో మన హైదరాబాద్ నగరాన్ని ఫ్రెంచ్ బాటసారి ట్రావెర్నియర్ సందర్శించాడు. అతను ఏం చెప్తున్నాడు అంటే చార్మినార్కి పశ్చిమ దిశలో ఉన్నటువంటి కార్వాన్ అనేటువంటి ప్రాంతంలో వజ్రాలకి సానపట్టే వాళ్ళు వాళ్ళ యొక్క దుకాణాలు ఉన్నట్లుగా పేర్కొన్నారు. అట్లాగే గోల్కొండ రాజ్యంలో లభించే వజ్రాల సైజ్ అనేది పెద్దగా ఉండేది అని, మేలు రకం వజ్రాలు ఇక్కడే లభించేవని చెప్పి కూడా రాయడం జరిగింది. నెక్స్ట్ మనకి ఏంటి అని అంటే ప్రసిద్ధిగాంచినటువంటి కోహినూరు వజ్రము సుల్తాన్ అబ్దుల్లా కుతుబ్ షా కాలంలో 1656లో కొల్లూరు వజ్రపు గనిలో దొరికిందని కొంతమంది అభిప్రాయం. అంటే ఈ కోహినూరు వజ్రం ఎక్కడ దొరికింది అని అంటే 1656లో కొల్లూరు వజ్రపు గనిలో దొరికింది. అప్పుడు సుల్తాన్ కులీ కుతుబ్ షా ఎవరు అని అంటే కుతుబ్ షాహీ రాజ్యంలో సుల్తాన్ ఎవరు అంటే అబ్దుల్లా కుతుబ్ షా అనమాట. ఫ్రెంచ్ బాటసారి ట్రావెర్నియర్ ఔరంగజేబ్ కాలంలో కోహినూరు వజ్రాన్ని తాను చూశానని కూడా చెప్పాడనమాట. సో కోహినూరు వజ్రం యొక్క బరువు 106 క్యారెట్లు. ఇది ప్రస్తుతం ఇంగ్లాండ్ దేశంలో ఇంపీరియల్ రచ్గాలియా మ్యూజియంలో ఉందన్నమాట. 1849లో పంజాబ్ను ఇంగ్లీష్ వారు ఆక్రమించిన తర్వాత లార్డ్ లారెన్స్ ఈ వజ్రాన్ని బ్రిటిష్ మహారాణి విక్టోరియాకు బహుమతిగా ఇచ్చాడనమాట. అంటే పంజాబ్ను ఇంగ్లీష్ వాళ్ళు ఆక్రమించాక ఇతను ఇచ్చాడు లార్డ్ లారెన్స్, ఓకేనా. అలాగే కుతుబ్ షాహీలు వజ్రాల వ్యాపారాన్ని ప్రత్యేక రాయితీలు కల్పించి ప్రోత్సహించడం జరిగింది. వజ్రాల గనులను వేలం పద్ధతిలో అత్యధిక ధర పలికిన కాంట్రాక్టర్లకు నిర్ణీత కాలానికి లీజుకిచ్చేవాళ్ళు అనమాట. సో దేశీయ విదేశీయ మార్కెట్లో గోల్కొండ వజ్రాలకి మంచి గిరాకీ కూడా ఉందన్నమాట. అలాగే నేత పరిశ్రమ. సో నేత పరిశ్రమ వచ్చేసి ఏంటి అంటే గోల్కొండ రాజ్యంలో నేసినటువంటి వస్త్రాలు ఐరోపా మార్కెట్లో మంచి గిరాకీ పొందాయి. ఆనాటి నేత కార్మికుల యొక్క స్థానిక అవసరాలను తీర్చడమే కాకుండా దేశంలోని వివిధ ప్రాంతాలకు విదేశాలకు కూడా సరఫరా చేసేవాళ్ళు అనమాట. అంటే ఆ ప్రాంతంలో కుతుబ్ షాహీ గోల్కొండ రాజ్యంలో ఉన్నటువంటి కార్మికుల స్థానిక అవసరాలు తీర్చడమే కాకుండా దేశంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాలకు కూడా వస్త్రాలని సరఫరా చేసేవాళ్ళు. అలాగే నేత పని వారి నుంచి కాంట్రాక్టర్లు వస్త్రాలను ముందుగానే అడ్వాన్స్ చెల్లించి నేయించేవాళ్ళు అనమాట. అంటే నేత పని వాళ్ళ దగ్గర కాంట్రాక్టర్లు ఉంటారు కదా, వాళ్ళు ముందుగానే డబ్బులు ఇచ్చేసి ఆ వస్త్రాలను నేయించేవాళ్ళు. వాటిని మార్కెట్లో విక్రయించి భారీ లాభాలను గడించే వాళ్ళు ఈ కాంట్రాక్టర్లు అనమాట. సో నేతగాళ్ళు నేసిన బట్టలు అనేవి రెండు రకాలు. ఒకటి తానులుగా విక్రయించే తెలుపు, ఎరుపు, నీలం రంగు బట్టలు. ఇవి గుండ్రని చుట్టలుగా చుట్టి అమ్మేవాళ్ళు అనమాట. అంటే తాన్లు అంటారు కదా, తాన్లలో క్లాత్ అనేసి అది white colour, red colour and blue colour రంగు బట్టలు వాళ్ళు గుండ్రని చుట్టలాగా చుట్టి అమ్మేవాళ్ళు. ఇంకొకటి ఏంటి అంటే మస్లిను కాలికో అంటే మందం బట్ట అనమాట. నేసినటువంటి వస్త్రాల రకాలు ఇవి వచ్చేసి మందంగా ఉంటాయి అనమాట, మస్లినో కాలికో అనేవి.
నెక్స్ట్ వివిధ రకాల రంగులు అద్దినటువంటి వస్త్రాలను కూడా నేత పనివారు అతి సున్నితంగా తయారు చేసి ఎగుమతి చేసేవాళ్ళు. అద్దకపు పనిలో అనేక చోట్ల అనేక చెట్ల ఆకుల పువ్వుల రంగును వీళ్ళు వాడేవారు. అద్దకపు వస్త్రాన్ని చింజ్ అనేవాళ్ళు అనమాట. చింజ్. చిత్రాలు ముద్రించిన బట్టలనేమో పింటాడో అనేవాళ్ళు. అద్దకపు వస్త్రాన్నేమో చింజ్ అనేవాళ్ళు. అట్లాగే చిత్రాలు ముద్రించిన బట్టలను పింటాడో అనేవాళ్ళు. నెక్స్ట్ మచిలీపట్నంలో కలంకారీ పని వాళ్ళు అధికంగా ఉండేవాళ్ళు అనమాట. మచిలీపట్నం, నిజాంపట్నం, పాలకొల్లు మొదలైన ప్రాంతాల్లో కుతుబ్షాహీల రాజ్యంలోనే అత్యంత మేలు రకం కలంకారీ వస్త్రాలు నేత పనివారు తయారు చేసేవాళ్ళు. అట్లాగే కుంచె లాంటి కలంతో వివిధ రంగుల్లో అద్ది వస్త్రాలపై ప్రత్యేకంగా రూపొందించినటువంటి కుంచె మొనతో చిత్రించే వాళ్ళు అనమాట. అంటే కుంచెలు అని అంటారు కదా, సో ఆ కుంచె కలంతో వివిధ రంగుల్లో అద్ది వస్త్రాలపై ప్రత్యేకంగా రూపొందించినటువంటి కుంచె మొనతో చిత్రించేవాళ్ళు. ఈ రంగులు తయారు చేయడానికి కరక్కాయ, గేదెపాలు, బొగ్గుపడి మొదలైనవి వాడేవాళ్ళు అనమాట రంగులు తయారు చేయడానికి. గోల్కొండ నేత పనివారు తాము నేసిన వస్త్రాలకు, బట్టలకు తానుగుడ్డ, లుంగి, సాలెంపూరి, హలంపూరి పేర్లతో పిలిచేవాళ్ళు అనమాట. ఓకేనా? ఏమేం పేర్లు అంటే తానుగుడ్డ, లుంగి, సాలెంపూరి, పలంపూరి అనే పేర్లతో పిలిచేవాళ్ళు. మధ్యవర్తులు, ఏజెంట్లు నేత పని వారి శ్రమను దోచుకొని వారికి తక్కువ ధర చెల్లించి వస్త్రాలు కొన్ని అధిక లాభాలకు ఎగుమతి చేసేవాళ్ళు మరియు అధిక లాభాలకు అమ్మేవాళ్ళు అనమాట. సామాన్య ప్రజలు ఎక్కువ మందం గల బట్టలే కొనేవాళ్ళు, ధరించేవాళ్ళు. శ్రీమంతులే మేలు రకం వస్త్రాలను కొనేవాళ్ళు అనమాట. అట్లాగే మనకి తివాచి పరిశ్రమ. చిన్న సైజు, పెద్ద సైజు తివాచీలకు దక్కన్లో మంచి గిరాకీ ఉండేది. వీటి తయారీకి అవసరమైనటువంటి ముడి సరుకు తెలంగాణలో పుష్కలంగా లభించేదన్నమాట. సో ముస్లింలే ఈ తివాచీల పనిలో దిట్టలు. తివాచీలపై సుందరమైనటువంటి రంగులు, చిత్రాలు వేసేవాళ్ళు. వరంగల్ అనేది తివాచీల ఉత్పత్తికి ప్రసిద్ధిగాంచింది. వరంగల్లో మెట్టవాడ, గిర్మాజీపేటలలో తివాచీలు అల్లే కుటుంబాలు అధికంగా కూడా ఉండేవన్నమాట. ఓకేనా? ఇంకేంటి అంటే సర్ జార్జ్ what. ఓకేనా? సర్ జార్జ్ what అనేటువంటి రచయిత Indian art at Delhi Calcutta అను గ్రంథంలో వరంగల్ తివాచీలు నేసేవారి పనితనాన్ని, వారు వాడే రంగులను కూడా ఎంతో ప్రశంసించడం జరిగింది. ఎవరు అంటే సర్ జార్జ్ what. ఈ రచయిత Indian art at Delhi Calcutta అనే గ్రంథంలో వరంగల్ తివాచీల గురించి పొగడడం జరిగింది. అట్లాగే నౌకా నిర్మాణ పరిశ్రమ. విదేశీ వ్యాపారానికి ప్రాచీన కాలం నుంచి ఆంధ్రదేశం అనేది ప్రసిద్ధిగాంచింది. కుతుబ్ షాహీల కాలంలో ఓడలపై, నౌకలపై సముద్ర వ్యాపారం అనేది భారీగా కొనసాగేది. గోదావరి తీరంలోని నర్సాపురం, భీమునిపట్నం, పులికాట్, మచిలీపట్నం నౌకా నిర్మాణ కేంద్రాలు. అంటే ప్రముఖ నౌకా నిర్మాణ కేంద్రాలు ఏమి అంటే గోదావరి తీరంలో ఉన్నటువంటి నర్సాపురం, భీమునిపట్నం, పులికాట్, మచిలీపట్నం నౌకా నిర్మాణ కేంద్రాలు. ఇదే విషయాన్ని విదేశీ బాటసారులైన విలియం మెథోల్డ్, షారోర్ మొదలైనటువంటి వారు తమ వర్ణనల్లో పేర్కొన్నారనమాట. అంటే ఈ విషయాన్ని విదేశీ బాటసారులు కూడా పేర్కొనడం జరిగింది. మేలు రకం కర్ర, ఇనుము, పెద్ద సైజు ఓడల నిర్మాణంలో ఎక్కువగా వాడేవాళ్ళు అనమాట. సో నెక్స్ట్ పరిశ్రమ వచ్చేసి ఏంటి అంటే సురేకారం పరిశ్రమ. గోల్కొండ రాజ్యంలోని కొన్ని ముఖ్య పరిశ్రమల్లో మందుగుండు సామాగ్రిని తయారు చేయడంలో ఉపయోగించే సురేకారం ముఖ్యమైనదనమాట. దీన్ని ఎక్కువగా మచిలీపట్నం, నర్సాపురం, పులికాట్ పట్టణాల్లో తయారు చేసేవాళ్ళు. ఫిరంగుల్లో, తుపాకుల్లో దీన్ని వాడేవారని చెప్పేసి మనకు సమకాలీన బాటసార్లు, రచయితలు పేర్కొనడం జరిగింది. ఒక మనుగు సురేకారం ధర 1665లో 4.5 రూపాయలు ఉండేదని చెప్పేసి మనకు తెలుస్తుంది అనమాట. సో ఇవి మనకేంటి అని అంటే కుతుబ్ షాహీల కాలంలో ఉన్నటువంటి వర్తక వ్యాపారము, పరిశ్రమల గురించి. ఓకేనా? సో నెక్స్ట్ క్లాస్లో నెక్స్ట్ కంటిన్యూషన్ పార్ట్ అనేది చూద్దాము. సో ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.